శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం ఈరోజు భగవంతుని యొక్క ప్రేరణతో, సమస్త గురువుల యొక్క ప్రేరణతో, నా బుద్ధికి నాతోటి ఆత్మశౌచరులకు ఇచ్చినటువంటి ప్రేరణకు మనం ఈరోజు Dakshinamurthy యొక్క స్తోత్రాన్ని నా అవగాహన ఆయన నా బుద్ధికి ఎంతవరకు ప్రేరేపిస్తే అంతవరకు అందించేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. ఇక్కడ ఆయన Dakshinamurthy మౌన భావంతో ఆ వృద్ధులైనటువంటి, అంటే యువ గురువు వృద్ధ శిష్యులు అన్నమాట. అట్లా ఎలా బోధన మౌనంగానే ఉండి ఎలా తన బోధనను అందించారో ఆ శ్లో Dakshinamurthy స్తోత్రం ద్వారా మనకి మన చాగంటి వారు కూడా దీని గురించి చాలా అద్భుతంగా ఏలినాటి శని ఉండేవాళ్ళు కావచ్చు, ఎటువంటి మాకు ఇంతకంటే దుస్థితి లేదు అనుకునేటువంటి తత్వంలో ఉన్నవారు కూడా ఎవరైతే ఈ Dakshinamurthy స్తోత్రాన్ని చదువుతారో, చదవలేని వారు వింటారో వారి యొక్క సమస్త కర్మలు కూడా తొలగిపోతాయని చెప్పి మన శాస్త్రం మనకి నొక్కి ఒక్కారిస్తూ ఉంది మిత్రులారా. అందుకని ఈ Dakshinamurthy శ్లోకాన్ని ఏదో నాకు అవగాహన, వారు ఎంత మేరకు నాకు ఆ యొక్క అవగాహనని అందిస్తారో అంత మేరకు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ Dakshinamurthy, ఓం శ్రీ Dakshinamurthy పరబ్రహ్మణే నమః. మందస్మిత స్ఫురిత ముగ్ధ ముఖారవిందం కందర్పకోటి శత సుందర దివ్యమూర్తిం ఆతామ్రకోమల జటాఘటితేందురేకం ఆలోకయే వటితటీ నిలయం దయాళుం అంటూ మొదటి శ్లోకంలో చెప్తూ ఉన్నా. శ్రీ Dakshinamurthy ధ్యానమట. సుప్రసన్నుడైన భక్తుల సంసార ఆర్తిని బాపి రషింప సంతోషమును కలుగజేయ. అంటే అందరం కూడా ఈ భవసాగరాన్ని చూసే కదా దిక్కుస్తున్నాము. కలు వారి యొక్క అజ్ఞానతనమును దూరీకరింప దరహాస చంద్రికలతో నొప్పుచు చిరునవ్వు మొగము గలవాడును, సర్వదా ప్రకాశించువాడును, మనోహరమగు వదన కమలముతో నొప్పువాడును, పరమశాంతియుత ఆనందజనక ముఖము గలవాడును, నూరు కోట్ల మన్మధుల వలె దేదీప్యమానమగు దివ్యాకారమును ధరించిన వాడును, అనంతమగు తేజోనిధియు, అంతటా నెరలైన జడలయందు మిగుల కోమలమగు చంద్రరేఖను ఆ నెలవంకను చేర్చి ధరించిన వాడును, అనగా వీతరాగులైన జటాధరులైన మహామునీశ్వరులకు జ్ఞాన చంద్రికల నొసంగ అమృతత్వమును కలుగజేయు జటాఘటితేందు రేఖను ధరించిన వాడును, పరమదయాలువై సనకాది మహర్షులను ఉద్ధరింపన సమకట్టి వైరాగ్య తేజోమూర్తి అయి వటవృక్షము కింద రాసీనుడై జ్ఞాన తేజోమూర్తి అయి ఉన్న శ్రీ Dakshinamurthy కి నేను నమస్కరించుచున్నాను. ఆయన ఏ దేని ఎందుకు దేని కింద నివసిస్తున్నాడు? వటవృక్షానికి క్రింద నివసిస్తూ సనక సనందాదులను ఉద్ధరింప ఆయన తేజోమూర్తి అయి ఆయన యొక్క ఆ వధ కమలము వాటిని గురించి అద్భుతంగా వర్ణన చేస్తూ ఈ స్తోత్రము సాగుతూ ఉంది. ఇక రెండవ శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం. వటవిట సమీపే భూమి భాగే నిషన్నం సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం Dakshinamurthy దేవం జనన మరణ దుఃఖఛేద దక్ష్యం నమామి. మహావటవృక్షం కింద భూభాగము భూభాగముగానే కూర్చున్నవాడును తనను ఆశ్రయించిన సనకాది మహామునులకు సమీపములో నుండి జీవ బ్రహ్మైక్య అంటే జీవుడు బ్రహ్మ వీరిద్దరి యొక్క ఐక్య భావమును జ్ఞానమును సంగువాడును, మూడు లోకములకు గురువైన వాడును, స్మరించినంత మాత్రాన సకల కో ప్రాణికోట్ల యొక్క జనన మరణ రూప సంసార దుఃఖములన్నింటినీ పూర్తిగా ఛేదింప సమర్థుడైనటువంటి వాడును. ఇక్కడ చూడండి, ఆయన సమర్థత్వాన్ని రెండో శ్లోకంలోనే మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన ఎటువంటి వాడంటే జీవ బ్రహ్మైక్య జ్ఞానమును ఏ జ్ఞానాన్నైతే బోధిస్తే మనం ఈ వీటిల్లో బంధనాల్లో పడి కొట్టుకోకుండా ఉంటామో అటువంటి జ్ఞానాన్ని సనక సనందనాలకు అందిస్తూ ఉండి సర్వసమర్థుడైనటువంటి శ్రీ Dakshinamurthy కి నేను నమస్కరిస్తున్నాను అంటున్నాడు. ఇక మూడో శ్లోకం గురించి మనం తెలుసుకుందాం. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్య గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానాం శిష్యాస్తు చిన్న సంశయా. ఇక్కడ మనం మొదట్లో ప్రస్తావించినట్లు యువ గురువు వృద్ధ శిష్యులు అంటే చాలామంది ఏమనుకుంటారు, వీడేదో బాల్యంలో ఉన్నాడు, మనం అంతా వయసులో అనుభవం గడించిన వారు అనుకుంటాం. కానీ ఇక్కడ దేహమును కాదు చూడవలసింది, దేహము వెనుక ఉన్నటువంటి ఆ చైతన్యము ఏదైతే ఉందో ఆ పరబ్రహ్మతత్వాన్ని చూసే విధంగా ఈ శ్లోకం మనల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంది. వృద్ధులైన సనకాది మహర్షులు, శిష్యులు, గురువగు శ్రీ Dakshinamurthy యువకుడు. శ్రీ గురుదేవుడు ఏం చేస్తున్నాడంటే మౌనమును ధరించి జ్ఞానముద్రయను చిన్ముద్రను ధరించి ఉన్నాడు. ఆ మౌనమే వ్యాఖ్యాన రూపముగానున్నది, అనగా జీవ బ్రహ్మైక్యయోగ రహస్యమును తెలుపుచున్నది. జీవ బ్రహ్మ భేదమునందు సంశయ నివృత్తి చనుదించిన సనకాది మహ అంటే చూడండి, జీవ బ్రహ్మ భేదమునందు సంశయ నివృత్తి సంశయ నివృత్తికై వెళ్తూ ఉన్నారు వాళ్ళు. ఇదేంది అసలు జీవ అంటే దానికోసం అన్వేషణలో ఉన్నటువంటి సనక మహర్షుల శిష్యులకు సర్వ సంశయములు నశించిన వారై ఏకత్వమునున్న వారయ్యిరి. ఎప్పుడు ఆ వటవృక్ష మూలంలో ఉన్నటువంటి ఆ శుద్ధ చైతన్యాన్ని దర్శించిన తర్వాత వారు ఆ మౌనంలోనే అనంత జ్ఞానాన్ని అందుకొని వారు ఏకత్వమును ఇట్లు సర్వ విలక్షణములు గల మౌన చిన్ముద్ర సర్వ సంశయేచ్ఛాదాది ధర్మములచే మిగుల ఆశ్చర్యమును కలుగజేయుచు మహావిరక్తుడై, అంటే మనకంటాం కదా వైరాగ్యము మూర్తి భవించినలా ఉంది వారి చూస్తేనే, అలా మహావిరక్తుడై ఆ సర్వ దృశ్యరహితుడై సాక్ష్య సాక్షాత్ శివస్వరూపుడై వటవృక్షమునాశ్రయించి ఆసీనుడై ఉన్న శ్రీ Dakshinamurthy ని నేను నిరంతరము సేవిస్తున్నాను, ధ్యానిస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక మనం నాలుగో శ్లోకంతో ఈరోజు ఈ వీడియోను మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం Dakshinamurthy మీడే. ఇక్కడ ఆయన ఎందుకు ఉద్భవించాడో చెప్పాడు. తర్వాత వారి ఉన్నటువంటి ఆ ఉద్భవించినటువంటి ఆ తేజోస్వరూపుని యొక్క గుణగణాలను తెలియజేశాడు. తర్వాత ఆయన ఆ సనక సనందాదులైనటువంటి ఆ వృద్ధ శిష్యులకు గురువు ఎలా అయ్యి వాళ్ళకి ఉన్నటువంటి సంశయాలను ఎలా నివృత్తి చేశాడో తెలిపారు. ఇక్కడ ఆయన ఏమంటున్నారు అంటే మౌన వ్యాఖ్య ప్రకటితం పరబ్రహ్మతత్వం యువానం. తాను చిన్నవాడై వృద్ధులను బ్రహ్మనిష్ఠులను అగు శిష్యభూతులైన ఋషులు సంఘము చేత పరివేష్టింపబడి, ఆయన దర్బారు, ఆయన ఉన్నటువంటి స్థానం అలా ఉంది. ఆయన బ్ర వాళ్ళు ఏమన్నా ఆషామాషి మనలాంటి వాళ్ళ కాదు, బ్రహ్మనిష్ఠులై బ్రహ్మ నుంచే ఆ బ్రహ్మనిష్ఠులు అంటే బ్రహ్మనిష్టాపచార పరాయణులై ఉన్నటువంటి ఋషి పొంగవులు. సనక సనందాదులు అంటే సామాన్యమైన వారా? అటువంటి వారితో సంగం ఋషుల చేత సంగము చేత పరివేష్టింపబడి వానికి మౌనము మాత్రముననే ఆ పరబ్రహ్మతత్వమును ఉపదేశించుచున్నాడు. ఇక్కడ చెప్పడాలు లేవు, చెప్పుకోవడాలు లేవు, కేవలం వారి దృష్టి, వారి మౌనంగా అలా చూస్తూ వారికి ఆ ఏమి వెళ్ళాలో వెళ్తూ ఉందన్నమాట. గురు శిష్యుల మధ్యన మౌనమే ఆ తాండవం ఆడుతున్నట్టుది. తత్వమును ఉపదేశించుచున్నవాడును దక్షిణ హస్తమునందు తర్జన్యంగుష్ట సంయోగ రూపమైన చిన్ముద్రను, ఈ చిన్ముద్ర అనేటువంటి దాన్ని ధరించిన వాడును ఆనందమూర్తియు. భగవత్ స్వరూపం ఏంటి? ఆనందతత్వమే కదా, ఆనందసారమే కదా, ఆనందమే తానై భాషలేనటువంటి వాడు కదా భగవంతుడు. అలాంటి ఆనందమూర్తియు స్వాత్మానందము, తనాత్మనందు తానే రమించుచున్నాడు. అటువంటి అనుభవించుచున్నవాడు, ప్రసన్నమైన ముఖము కలవాడు. అలాంటి ప్రసన్నమైన ముఖం కాబట్టే కదా ఈయన వటవృక్షం కింద ఉద్భవించగానే వీరు చూసి ఆకర్షితులై ఆడ కూర్చున్నారు అన్వేషణకు బయలుదేరినటువంటి సనక సనందాదులు. ముఖము ఆచార్యుల్లో శ్రేష్ఠుడగు ఆ Dakshinamurthy ని నేను స్తోత్రము చేయుచున్నాను అని చెప్పి చక్కగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇట్లా ఈ దక్షిణాము అంటే AdiGuru అంటారు ఆ యొక్క శివుడిని. ఆయన ఆ Dakshinamurthy గా ఉండి ఎటువంటి గురుతత్వానికి మూలమే ఆయన. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే నమః. మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహాహ. అయ్యా, నాలో ఉన్నటువంటి ప్రజ్ఞ అవన్నీ కూడా అంతా కూడా నీ దయచేతనే ఏర్పడ్డాయి, నాది ఏమీ లేదు. నాలో నుండి పలికేవాడివి, నాకు స్ఫురణ చేసేవాడివి, నాచే అన్నీ నాకు అవగాహన కల్పించేవాడు అయ్యి అన్నీ నీవే అయి ఉన్న ఓ Dakshinamurthy, నీకు నేను హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను వినమ్రురాలునై. ఈ యొక్క ఈ మీ యొక్క తత్వాన్ని చెప్పేలాగా నాకు ప్రేరణ కలిగించి నా తోటి సహచరులకు కూడా అటువంటి ప్రేరణే అందించి ఈ విధంగా నన్ను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ కూడా, మీ అందరితో మీతో పాటు Dakshinamurthy ఉన్నటువంటి Dakshinamurthy నుంచి వ్యాపించినటువంటి సమస్త ఆయన నుంచి అంశాలుగా వచ్చాయి అనేక గురు స్వరూపాలన్నిటికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ విధంగానే గురుపద బాటశాలమై అనంత ఆత్మతత్వాన్ని ఎరిగేలా మమ్మ దీవించమని వేడుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.